Hi friends, welcome to my channel. ఇవైతే ఎగ్స్ అయితే స్టార్ట్ చేసినాయి. ఇప్పటికీ 10 డేస్ అయింది. ఒక 30 ఎగ్స్ దాకా అయినాయి. ప్రజెంట్ అయితే ఎవరికైతే ఇవ్వదలుచుకోలేదు ఎగ్స్, ఎందుకంటే నిన్నైతే ఇన్క్యుబేటర్ అయితే తయారు చేయడం జరిగింది. ఇన్క్యుబేటర్లో వేసి టెస్ట్ చేయాలి కాబట్టి ఎగ్స్ అయితే ఈసారి ఎవరికి ఇవ్వడం లేదు. 30 ఎగ్స్ ఇన్క్యుబేటర్ అయితే తయారు చేయడం జరిగింది. 2000 1800 ఆ లోపు అయిపోయింది ఇన్క్యుబేటర్ కాస్ట్ అయితే, ఫుల్ ఆటోమేటిక్. ఈ పుంజు కింద వచ్చిన గుడ్లు ఈ పెట్ట పెట్టింది, ఈ పెట్ట పెట్టింది, ఈ పెట్ట పెట్టింది. ఈ మూడిటి అంటే ఇంకా పెడుతున్నాయి. ప్రజెంట్ అయితే 30 ఎగ్స్ అయినాయి. అవైతే ఇంక్యుబేటర్లు వేసి టెస్ట్ చేయడానికి అయితే తీసుకున్నాను. ప్రజెంట్ ఎవరికి ఇవ్వట్లేదు. ఇంతకుముందు వీడియోలో అయితే నేను ఎగ్స్ చిక్స్ సేల్ చేస్తా అని చెప్పా కదా, చిక్స్ అయితే సేల్ చేస్తా ఈ ఎగ్స్ ఇన్క్యుబేటర్ నుంచి బయటకు వచ్చాక. ప్రజెంట్ అయితే కోళ్ళ కండిషన్ అయితే ఇది. ఆ రోజు వీడియో పెట్టాక చాలామంది అయితే కాల్ చేశారు, చిక్స్ కావాలి ఎగ్స్ కావాలని. కోళ్ళు అయితే ఇవి దాయడానికి అయితే ఏం లేదు. అడ్వాన్స్ బుకింగ్ అయితే ఏముండదు. ఎగ్స్ చిక్స్ వచ్చాకనే చెప్తాను. ఎవరికన్నా కావాలంటే తీసుకోండి. ప్రజెంట్ పుంజు ఇది బ్రీడర్. దీని ఫైటింగ్ వీడియో కావాలంటే ఇట్లా ఇన్స్టాగ్రామ్లో ఉంది, కింద లింక్ ఇస్తాను, వెళ్ళి చూడండి పుంజు ఫైటింగ్ వీడియో కూడా. ఇంకేమన్నా నాకేమన్నా సజెషన్ ఇవ్వాలనుకున్నా కూడా చెప్పండి. ఇన్క్యుబేటర్ కూడా వీడియో తీస్తాను, కావాలంటే చెప్పండి, అప్లోడ్ చేస్తా. కొద్దిగా లెంతే ఉంటుంది వీడియో మాత్రం, 40-50 మినిట్స్ ఉంటుంది ఈ వీడియో. మొత్తం ఫుల్ డీటెయిల్స్ ఉంటాయి ఇన్క్యుబేటర్ కూడా. వాటికి సంబంధించిన లింకులు కూడా కావాలంటే చెప్పండి, ఇస్తాను. ఇన్క్యుబేటర్ ప్రాసెస్ కూడా చూపిస్తాను కంప్లీట్గా. కోళ్ళు అయితే ఇవి ప్రజెంట్ నా దగ్గర ఉన్నాయి. ఉంటాయి వెయిట్లు వచ్చేసి 3.5, 3, 3.5, పుంజు 4.25 ఉంటుంది. క్వాలిటీలు అయితే బాగుంటాయి, మంచి క్వాలిటీలే. చూడండి బయటికి వెళ్తే బాగుంటాయి కోళ్ళు.
సో పాపా దా దా దా. టైపులు చూడండి కోళ్ళు. దా సజ్జలో ఉంది ప్రజెంట్. ఇది ఎగ్స్ పెట్టి బయటకు వెళ్తున్నాయి. చాలా హైట్ పెట్ట, 23 ఉంటుంది, 22.5, 23. వన్ టైం పెట్టింది. దా దా.